నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కుటుంబంలో సోషల్ మీడియా చిచ్చు పెట్టింది. వివరాల్లోకి వెళితే ఆమెకు వివాహం జరిగి 13 ఏళ్ళయ్యింది. భర్త, 9 ఏళ్ల కుమారుడు ఉన్నారు. కుటుంబం సాఫీగా సాగిపోతూ ఉంది. అయితే సోషల్ మీడియా అనే భూతం తమ యొక్క జీవితాలలో చిచ్చు పెట్టింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకునితో ఆమె వెళ్ళిపోవడంతో భర్త లబోదిబోమంటూ ఉన్నాడు. వారం రోజుల కిందట అతడిని వివాహం చేసుకొని సదరు వీడియో ఇన్స్టాలో పోస్ట్ చేసి భర్తకు షాక్ ఇచ్చింది. అలాగే అచ్చం సినిమా స్టోరీని తలపించే ఈ సంఘటన బెంగుళూరు సమీపంలో నేలమంగళ తాలూకా జక్కసంద్రంలోని రాఘవేంద్ర నగర్లో చోటు చేసుకుంది. నేత్రావతి ఈ స్టోరీలో సూత్రధారి. నేత్రావతికి 13 ఏళ్ల క్రితం రమేష్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు ఉన్నాడు. నెల క్రితం నేత్రావతి భర్తతో గొడవపడి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఇటీవల ఆమె సంతోష్ అనే యువకుణ్ణి పెళ్లి చేసుకొని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేసింది. అది చూసి భర్త నేలమంగళ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన భార్య విడాకులు ఇవ్వకుండా మరో పెళ్లి చేసుకుందని చెప్పేసి తనకు న్యాయం చేయాలని చెప్పి కోరారు. రమేష్ అతని యొక్క తల్లిదండ్రులు ఠాణా వద్ద మీడియాతో మాట్లాడుతూ కోడలు తమను మోసం చేసిందని చెప్పేసి 2 ఏళ్లుగా ఇన్స్టాగ్రామ్లో ప్రియునితో దందా కొనసాగిస్తుందని వారు ఆరోపించారు. తమ మనవన్ని కూడా తీసుకువెళ్ళిందని చెప్పేసి ఆ చిన్నారి ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియడం లేదని వాపోయారు. ఆమెకు ఎంత నచ్చ చెప్పినా వినలేదని చెప్పేసి నేత్రావతి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. అనాథ అనే జాలితో పెళ్లి చేసుకుంటే ఇలా చేసిందని చెప్పేసి భర్త రమేష్ వాపోయాడు. తన భార్యకు 50 లక్షల విలువ చేసే పొలం ఉందని రెండో భర్త దానిపైన కన్నేశాడని చెప్పాడు. అలాగే ఈ యొక్క కేసులో ట్విస్టుల మీద ట్విస్టులైతే ఉన్నాయి. నేత్రావతి తన లాయరుతో పోలీస్ స్టేషన్కు వచ్చి భర్త ఇంటిలో ఉన్న తన యొక్క వస్తువులు తీసుకువెళ్ళడానికి పోలీసులు తనకు భద్రత కల్పించాలని కోరింది. మొదటి భర్త రోజు తాగి వచ్చి కొడతాడని, అతనితో కాపురం చేయలేనని తెగేసి చెప్పింది. ఇటీవల అతనిపై కేసు పెట్టినట్లు తెలిపింది. ప్రస్తుతం ఇది ఆ యొక్క జిల్లాలో సంచలనంగా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియా అనే భూతం మనం చూసుకుంటే సంసారాలను నాశనం చేస్తూ ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.